నంద్యాల పట్టణంలో మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం బుధవారం చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన ఎంఈ గురప్ప యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సమావేశంలో మొత్తం 40 అంశాలతో కూడిన అజెండాను కౌన్సిల్ సభ్యులకు చదివి వినిపించారు. రెండు అంశాలపై సభ్యుల మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకోవడంతో వాటిని రద్దు చేస్తూ మిగిలిన 38 అంశాలకు సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. మున్సిపాలిటీ పరిధిలో వాహనాల నిర్వహణపై జరుగుతున్న ఖర్చుల వివరాలను తప్పనిసరిగా సభ దృష్టికి తీసుకురావాలని చైర్పర్సన్ మాబున్నిసా ఆదేశించారు. వాహనాల వినియోగం, ఖర్చుల వివరాలపై స్పష్టత ఇవ్వాలని, ప్రజలకు పారదర్శకంగా కనిపించేలా పూర్తి నివేదిక సమర్పించాలని అధికారులను హెచ్చరించారు. ఈ విషయంలో నిర్లక్ష్యం తగదని స్పష్టం చేశారు. నీటి కొళాయి పన్నులు అధికంగా వసూలు చేస్తున్నారని కౌన్సిలర్ ఖండే శ్యాంసుందర్లాల్ సభ దృష్టికి తీసుకురాగానే చైర్పర్సన్ తీవ్రంగా మండిపడ్డారు. ఇంజనీరింగ్ అధికారుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ క్షేత్రస్థాయిలో విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇష్టారాజ్యంగా వసూలు చేస్తున్న పిట్టర్లకు ముందుగా నోటీసులు జారీ చేసి అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తే సహించబోమని హెచ్చరించారు. సచివాలయాలలో సిబ్బంది లేమితో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని కౌన్సిలర్లు సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చైర్పర్సన్ మున్సిపల్ అధికారులను ఆదేశించారు. అలాగే బొగ్గులైన్ ప్రాంతవాసులకు గతంలో ఇచ్చిన పట్టాల ప్రకారం స్థలాలు చూపించి సమస్యను త్వరగా పరిష్కరించాలని సూచించారు. చిన్న ఆసుపత్రిలో సిబ్బంది కొరత వల్ల రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సభ్యులు వాపోగా అక్కడ కూడా తక్షణమే సిబ్బంది నియామకాలు చేపట్టారని చైర్పర్సన్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎంఈ గురప్ప యాదవ్, డిఈలు నాగభూషణ్ రెడ్డి, పవన్ కుమారు, రసూలు, శానిటేషన్ సూపర్వైజర్ మురళీధర్, ఇన్స్పెక్టర్లు లక్ష్మీనారాయణ, శివప్రసాద్ రెడ్డి, రెవెన్యూ అధికారి వెంకటరెడ్డి, టౌన్ ప్లానింగ్ అధికారి నాయకు రిజ్వానా తదితరులు పాల్గొన్నారు.
2025న టెండర్ల దాఖలు కాబడిన టెండర్ల విలువల పట్టికను చదవడమైనది. పై పట్టికలు తెలిపిన కాలం పనికి కాలం నెంబర్ 10లో చూపబడిన తక్కువ టెండర్దారుని పిఏవి గ్రూప్ నంద్యాల తేదీ 12-11-2025న టెండర్ తెరవడం అనేది. దాఖలు కాలం నెంబర్ 10లో చూపబడిన తక్కువ టెండర్దారుని పిఏవి గ్రూప్ నంద్యాల యొక్క టెండర్ను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
పాస్.
మంజూరైనందున సదరు పనికి టెండర్ నోటీస్ నెంబర్ 17/2025-26 E1
అంశం నెంబర్ చెప్పండి.
తేదీ 30-10-2025న టెండర్లు ఆహ్వానించడమైనది. తేదీ 12-11-2025న టెండర్ తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువల పట్టికను చదవడమైనది. పై పట్టికలో తెలిపిన కాలం నెంబర్ 10లో చూపబడిన తక్కువ టెండర్ దారిని పిఏవి గ్రూప్ నంద్యాల యొక్క టెండర్ను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
పాస్.
15వ ఆర్థిక సంఘం నిధులు.